నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము సప్తత్రింశః సర్గః ముప్పై ఏడవ సర్గ. రాముడు సదస్యులతో కూడి రాజసభను అలంకరించుట. అభిషిక్తే తు కాకుత్స్థే ధర్మేణ విదితాత్మని వ్యతీతాయా నిశా పూర్వా పౌరాణాం హర్షవర్ధని. ధర్మము చేత ప్రసిద్ధమైన మనస్సు కల, అనగా ధార్మిక ప్రవృత్తి గల మనస్సు కలవాడుగా ప్రసిద్ధుడైన రాముడు రాజ్యాభిషిక్తుడైన తరువాత పౌరుల సంతోషమును వృద్ధి పొందించు మొదటి రాత్రి గడచినది. తస్యాం రజన్యాం వ్యుష్టాయాం ప్రాతర్నృపతి బోధకాః వందినః సముపాతిష్ఠన్ సౌమ్యా నృపతి వేశ్మని. ఆ రాత్రి తెల్లవారగానే రాజును మేల్కొలుపు సౌమ్యులైన స్తోత్ర పాఠకులు ప్రాతఃకాలమునందు రాజప్రాసాదమునకు వచ్చిరి. తే రక్తకంఠినః సర్వే కిన్నరా ఇవ శిక్షితాః తుష్టువుర్నృపతిం వీరం యథావత్ సంప్రహర్షిణః. సుశిక్షితులైన కిన్నరుల వలె మధుర కంఠధ్వనికల వాళ్లందరూ సంతోషవంతులై వీరుడైన రాజును యథావిధిగా స్తుతించిరి. వీర సౌమ్య ప్రబుధ్యస్వ కౌసల్యా ప్రీతివర్ధన జగద్ధి సర్వం స్వపితి త్వయి సుప్తే నరాధిపా. కౌసల్యకు ఆనందమును వృద్ధి పొందించు వీరుడవు సౌమ్యుడవు అయిన రామా, మేల్కొనుము. రాజా, నీవు నిద్రపోవుచున్నచో జగత్తు అంతా నిద్రపోవును కదా. విక్రమస్తే యథా విష్ణో రూపం చైవాశ్వినోరివా బుద్ధ్యా బృహస్పతేస్తుల్యః ప్రజాపతి సమోహ్యసి. నీ పరాక్రమము విష్ణువు పరాక్రమము వంటిది, రూపము అశ్వినీ దేవతల రూపము వంటిది. నీవు బుద్ధిచేత బృహస్పతితో సమానుడవు, ప్రజాపతి వంటివాడవు. క్షమా తే పృథివీ తుల్యా తేజసా భాస్కరోపమః వేగస్తే వాయునా తుల్యో గాంభీర్యముదధేరివా. నీ ఓర్పు భూమి ఓర్పు వంటిది, నీ తేజస్సు సూర్యుని తేజస్సుతో సమానము, నీ వేగము వాయువుతో తుల్యము, గాంభీర్యము సముద్రము గాంభీర్యము వంటిది.
అప్రకంప్యో యథాస్థాణుశ్చంద్రే సౌమ్యత్వమీదృశం నేదృశాః పార్థివాః పూర్వం భవితారో నరాధిపా. నీవు శివుడు వలె కదల్పశక్యము కానివాడవు. నీ వంటి సౌమ్యత్వము చంద్రునిలో మాత్రమే ఉన్నది. మహారాజా, నీ వంటి రాజులు పూర్వమెన్నడూ లేరు, మున్ముందు పుట్టరు. యథా త్వమసి దుర్ధర్షో ధర్మనిత్యః ప్రజాహితః నత్వాం జహాతి కీర్తిశ్చ లక్ష్మీశ్చ పురుషర్షభ. నీవు ఎదురింపశక్యము కానివాడవు, నిత్యము ధర్మతత్పరుడవు, ప్రజల హితమును కోరువాడవు. పురుషశ్రేష్ఠుడా, నిన్ను కీర్తి లక్ష్మి విడిచిపెట్టవు. శ్రీశ్చ ధర్మశ్చ కాకుత్స్థ త్వయి నిత్యం ప్రతిష్ఠితౌ ఏతాశ్చాన్యాశ్చ మధురా వందిభిః పరికీర్తితాః. ఓ రామా, నీయందు లక్ష్మి ధర్మము స్థిరముగా నిలచి ఉన్నవి. వందులు ఈ స్తుతులను మధురములైన మరికొన్ని స్తుతులను చేసిరి. సూతాశ్చ సంస్తవైర్దివ్యైర్బోధయంతి స్మ రాఘవం స్తుతిభిస్తూయమానాభిః ప్రత్యబుధ్యత రాఘవః. సూతులు కూడా ఉత్తమములైన స్తుతులతో రాముణ్ణి మేల్కొలిపిరి. రాముడు ఈ విధముగా వంది సూతాదులు చేసిన స్తుతులకు మేల్కొనెను. సతద్విహాయ శయనం పాండురాచ్ఛాదనాస్తృతం ఉత్తస్థౌ నాగశయనాద్ధరిర్నారాయణో యథా. రాముడు తెల్లని ఆచ్ఛాదన వస్త్రము చేత కప్పబడిన ఆ శయనమును విడచి ఆదిశేష శయనము నుండి సర్వపాపహరుడైన నారాయణుడు లేచినట్లు లేచెను. తముత్థితం మహాత్మానం ప్రహ్వాః ప్రాంజలయో నరాః సలిలం భాజనైః శుభ్రైరుపతస్థుః సహస్రశః. ఆ రాముడు లేవగానే అనేక మంది మనుష్యులు వినయముతో దోసిళ్లు కట్టి నమస్కరించి శుభ్రములైన పాత్రలతో జలమును తీసుకుని వచ్చి ఆతనిని సమీపించిరి. కృతోదక శుచిర్భూత్వా కాలే హతహుతాశనః దేవాగారం జగామాశు పుణ్యమిక్ష్వాకు సేవితం. స్నానము చేసి పవిత్రుడై తగు కాలమునందు అగ్నిహోమము చేసి శీఘ్రముగా ఇక్ష్వాకు రాజుల చేత సేవింపబడిన పవిత్రమైన దేవతా గృహమునకు వెళ్ళెను. తత్ర దేవాన్ పితౄన్ విప్రానర్చయిత్వా యథావిధి బాహ్య కక్షాంతరం రామో నిర్జగామ జనైర్వృతః. రాముడు అక్కడ దేవతలను, పితృదేవతలను, బ్రాహ్మణులను యథావిధిగా పూజించి జనులతో కలిసి బయటనున్న వాకిలి దాటి వచ్చెను. ఉపతస్థుర్మహాత్మానో మంత్రిణః సపురోహితాః వసిష్ఠ ప్రముఖాః సర్వే దీప్యమానా ఇవాగ్నయః.
పురోహితులు, మహాత్ములైన మంత్రులు, ప్రజ్వలించుచున్న అగ్నుల వలె ఉన్న వశిష్ఠాదులు ఆదరపూర్వకముగా ఆతని దగ్గరకు చేరిరి. క్షత్రియాశ్చ మహాత్మానో నానాజనపదేశ్వరాః రామస్యోపావిశన్ పార్శ్వే శక్రస్యేవ యథామరాః. అనేక దేశముల ప్రభువులైన మహాత్ములైన క్షత్రియులు కూడా ఇంద్రుని ప్రక్క దేవతలు కూర్చున్నట్లు రాముని ప్రక్క కూర్చుండిరి. భరతో లక్ష్మణశ్చాత్ర శత్రుఘ్నశ్చ మహాయశాః ఉపాసాంచక్రిరే హృష్టా వేదాస్త్రయ ఇవాధ్వరం. అక్కడ భరతుడు, లక్ష్మణుడు, గొప్ప కీర్తిగల శత్రుఘ్నుడు మూడు వేదములు యజ్ఞమును ఉపాసించినట్లు రాముణ్ణి ఉపాసించిరి. యాతాః ప్రాంజలయో భూత్వా కింకరా ముదితాననాః ముదితానామ పార్శ్వస్థా బహవః సముపావిశన్. కింకరులు అంజలి ఘటించి నమస్కరించి వికసించిన ముఖములతో దూరముగా తొలగిరి. ముదితలు అను చాలా మంది పార్శ్వమునందు ఉండేవాళ్లు దగ్గర కూర్చుండిరి. వానరాశ్చ మహావీర్యా వింశతిః కామరూపిణః సుగ్రీవ ప్రముఖా రామముపాసంతే మహౌజసః. గొప్ప పరాక్రమము తేజస్సు కల స్వేచ్ఛానుసారము రూపములు ధరించు సుగ్రీవుడు మొదలైన ఇరువది మంది వానరులు రాముని దగ్గర కూర్చుండిరి. విభీషణశ్చ రక్షోభిశ్చతుర్భిః పరివారితః ఉపాసతే మహాత్మానం ధనేశమివ గుహ్యకః. నలుగురు రాక్షసులతో కూడిన విభీషణుడు యక్షుడు కుబేరుని దగ్గర కూర్చున్నట్లు మహాత్ముడైన రాముని దగ్గర కూర్చుండెను. తథా నిగమ వృద్ధాశ్చ కులీనాయే చ మానవాః శిరసా వంద్య రాజానముపాసంతే విచక్షణాః. ఆయా సంఘముల పెద్దలు నేర్పుగల సత్కుల ప్రసూతులైన మానవులు రామునకు శిరస్సు వంచి నమస్కరించి ఉపాసించుచుండిరి. తథా పరివృతో రాజా శ్రీమద్భిర్ఋషిభిర్వరైః రాజభిశ్చ మహావీర్యైర్వానరైశ్చ స రాక్షసైః యథా దేవేశ్వరో నిత్యం ఋషిభిః సముపాస్యతే అధికస్తేన రూపేణ సహస్రాక్షాద్విరోచతే. దేవేంద్రుని చుట్టూ ఎల్లప్పుడూ ఋషులు ఉన్నట్లు రాముని చుట్టూ తేజోవంతులు ఉత్తములు అయిన ఋషులు, గొప్ప పరాక్రమము గల రాజులు, వానరులు, రాక్షసులు కూర్చుండి ఉండిరి. కాని రూప సంపద చేత రాముడు దేవేంద్రుని కంటే అధికముగా ప్రకాశించుచుండెను. తేషాం సముపవిష్టానాం తాస్తాః సుమధురాః కథాః కథ్యంతే ధర్మ సంయుక్తాః పురాణజ్ఞైర్మహాత్మభిః.
వారందరూ కూర్చుని ఉండగా పురాణములను ఎరిగిన మహాత్ములు వారికి చాలా మధురములు ధర్మబోధకములు అయిన ఆయా కథలు చెప్పుచుండిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే సప్తత్రింశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.